కానీ ఎప్పటిదాకా అయితే మనందరము మన భారత మాత అన్న భావనతో మనం ముందుకెళ్ళమో అప్పటిదాకా ఇలా ఎంత చెప్పినా కూడా మనిషికి అర్థం కావడం లేదు. జాతిలో మారిపోతున్నాము, భాషల్లో మారిపోతున్నాము, సాంప్రదాయాల్లో మనం మారిపోతున్నాము. మేము ఇదండి శివయ్యని నమ్ముతాము, మేము విష్ణుమూర్తిని చూడము అన్నది ఇప్పటి కాలంలో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. మేము వైష్ణవులండి, మేము శివుడిని చూడము అన్న వాళ్లకు ఒక్కసారి ఇలా చెవు పట్టుకొని, నిజంగా అంటున్నాను, చెవు పట్టుకొని ఒక్కసారి వ్యాస మహర్షిని అన్ని పురాణాలు రాశారండి. Vyasa Maharshi the only person who wrote all the Puranas. ఆయన శివపురాణంలో ఎన్నో thousands of shlokas are there. నేను సంకలనం చేస్తున్నాను, it will take some time, book రాస్తున్నాను. ఎన్నో శ్లోకాల్లో శివుడు హరిహరుల్ని వేరేగా చేసేవాడు నా భక్తుడు కాదు అని వైష్ణవులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మేము విష్ణుమూర్తిని పూజిస్తాం, శివాలయంలోకి వెళ్ళము. గురువులే అలాగ చేస్తున్నప్పుడు సాధారణ మనుషులు ఏం చేస్తారండి? దేవుళ్ళని దూరం చేశాము, జాతుల్లో గురువుల్ని చేసేసాము, ప్రాంతాల్ని చేసేసాము, భాషల్ని చేసేసాము. అంతేకాకుండా మన Telugu రాష్ట్రాల్లో అయితే మేము ఆంధ్ర వాళ్ళమండి, తెలంగాణ వేరే. కానీ ఒక్కసారి ఆలోచించండి, నాకు ఇక్కడ దెబ్బ దాకినా, ఇక్కడ దాకినా, ఇక్కడ దాకినా, ఇక్కడ దాకినా, ఇక్కడ దాకినా కూడా నా అంగానికే కదా దెబ్బ దాకేది. అరే ఏ విభజన జరిగినా కూడా నా భారతమాతయే కదా ఖండింపబడుతుందని మనం ఎప్పుడైతే రాష్ట్రం గురించి ఆలోచించమో అప్పటిదాకా మనము రాష్ట్ర నిర్మాణము చెయ్యలేమన్నది మనం గుర్తు తెచ్చుకోవాలి.